హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను so tasty and simple chicken curry చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, కొద్దిగా ఎండు కొబ్బరి, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు నుంచి ఐదు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మసాలాల నుంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. మసాలాలు వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. ఇప్పుడు ఇదే ఫ్రైయింగ్ ప్యాన్లోని పది ఎండుమిరపకాయలు తీసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటిని కూడా ఇందాకలా తీసుకున్న ప్లేట్లోకే తీసుకొని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మిక్సీలోని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి వీటి మొత్తాన్ని. నేను ఈ కర్రీ కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ చికెన్లో నేను వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, one teaspoon chicken garam masala వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుంటున్నాను ఈ చికెన్ని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని four to five tablespoons oil వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, వాటిని వేసుకొని వేయించుకుంటున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాల్ని ఫైన్ పేస్ట్ చేసుకున్నాను. దాన్ని వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలా పేస్ట్ని వేయించుకోవాలి.
ఇందులోనే నేను వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకు వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు ఈ మసాలా పేస్ట్లో బాగా కలిసేంత వరకు కలిపి కాసేపు ఫ్రై చేసుకోవాలి. నేను ఒక మూడు టమాటాలని ప్యూరీగా చేసుకున్నాను. ఆ ప్యూరీ వేసుకుంటున్నాను. ఈ టమాటా ప్యూరీలోంచి పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ని వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా మొత్తం పట్ బాగా ఈ చికెన్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో ఈ చికెను కుక్ అయ్యేంత వరకు లో ఫ్లే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మసాలా వేసాం కదండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. మసాలా ఈ మసాలాల్లో చికెన్ లైట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో కొ కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకొని చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు, గ్రేవీ చిక్కబడేంత వరకు మూత పెట్టుకొని చికెన్ని కుక్ చేసుకోవాలి. చికెన్ చక్కగా కుక్ అయిపోయింది, గ్రేవీ కూడా చిక్కబడింది. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ కర్రీని సర్వింగ్ డిష్లోకి తీసుకుందాము. So tasty and simple chicken curry ready అయిపోయింది. నచ్చిందా అండి? అయితే మీరు కూడా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.